అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. వైసీపీ సోషల్ మీడియా ఇప్పుడు రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తుంది. నిజంగా కొద్ది రోజులు బట్టి కొంచెం జరుగుతున్న ప్రచారం ప్రకారం వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తారా, లేదంటే ఒకవేళ విలీనం అని అంటూ ఆ ప్రాసెస్ జరిగితే మరి బీజేపీ వాళ్ళు ఒప్పుకుంటారా? ఎందుకంటే ఇప్పటికే మాజీ సీఎం జగన్ మీద చాలా కేసులు ఉన్నాయి. సో సాక్షి మీద కావచ్చు, ఇంకా భారతీ సిమెంట్స్ మీద కావచ్చు, ఇలాంటి చాలా రప్చర్ క్రియేట్ అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ జాయిన్ అయితే కాన్సిక్వెన్స్ ఎలా ఉంటాయి బీజేపీ నుంచి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
హాయ్, నమస్తే మనోజ్.
ఒకవేళ నిజంగా రాహుల్కి సపోర్ట్ చేయడం అంటూ జరిగితే బీజేపీ ఒప్పుకుంటుంది అంటారా లోపల? ఇది
అంటే రాజకీయాల్లో మనోజ్ ఏదైనా సాధ్యమే. ఎప్పుడు శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అంటారు కదా, ఆ నానుడి అది ఎవర్ గ్రీన్. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాలే చూసుకుంటారు. వాళ్ళ స్వప్రయోజనాలు అంటే పార్టీ ప్రయోజనాలు కావచ్చు, పార్టీ అధ్యక్షుల ప్రయోజనాలు కావచ్చు ఉంటాయి. ఇది జాతీయ పార్టీల్లో కంటే ప్రాంతీయ పార్టీల్లో ఇవి ఎక్కువగా ఉంటాయి, ఓవలటైల్ సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటాయి. సో జాతీయ పార్టీల కంటూ జాతీయ స్థాయిలో ఒక స్టాండ్ ఉంటుంది, కానీ ప్రాంతీయ పార్టీలకు ఆ రాష్ట్రం అక్కడ స్థితిగతులు, అక్కడ ఎనిమీస్, ఎనిమీస్ అంటే ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, వీటన్నింటినీ బట్టి సమీకరణాలు మారుతూ ఉంటాయి. బీజేపీకి ఏం కావాలి అంటే, బీజేపీకి ఏ రాష్ట్రంలోనైనా ఒక పక్షమే ఉండాలి, ఒక పక్షాన్ని దెబ్బ కొట్టాలి బీజేపీ. బీజేపీ ఎందుకు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి పట్ల సాఫ్ట్ కార్నర్ ఉంది అంటే, ఆంధ్రప్రదేశ్లో వాస్తవానికి బీజేపీ భావజాలానికి వ్యతిరేకమైన భావజాలంతో వైసీపీ ఉంటుంది.
అవును,
సో బీజేపీ ఓటు బ్యాంక్ వేరు, వైసీపీ ఓటు బ్యాంక్ వేరు.
వైసీపీ అవును
కానీ బీజేపీ ఎప్పుడు కూడా భావజాలం ప్రకారం చూస్తే వైసీపీ వ్యతిరేకం ఉంటుంది, వైసీపీనే వాళ్ళు వ్యతిరేకించాలి లెక్క ప్రకారం. కానీ వాళ్ళు వైసీపీతో స్నేహం చేస్తూ ఉంటారు అంతర్గతంగా.
అవును అవును.
దీనికి రీజన్ ఏంటంటే, వాళ్ళ సహజంగా వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, తెలుగుదేశం పార్టీ కనుక ఎరాడికేట్ అయితే ఆ ప్లేస్లో బీజేపీ చొరబడచ్చు. ఎందుకంటే బీజేపీకి తెలుగుదేశానికి జనసేన పార్టీకి vote bank same vote bank, Congress పార్టీకి వైఎస్ఆర్సీపీకి సేమ్ ఓటు బ్యాంక్. ఈ ఓటు బ్యాంకు చూస్తే అంటే ఒక పార్టీని రీప్లేస్ చేయాలంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని రీప్లేస్ చేయడం అనేది సాధ్యం కాదు. తెలుగుదేశం పార్టీ కనుక జనసేన పార్టీ కనుక లేకపోతే బీజేపీకి స్పేస్ వస్తుంది. ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా ఆల్టర్నేటివ్ ఏం కావాలి వాళ్ళకి? బీజేపీ కావాలి. బీజేపీ తెలుగుదేశం వద్దనుకుంటే బీజేపీ, బీజేపీ వద్దని జనసేన, మొత్తం ఒకటే ఓటు బ్యాంక్. కానీ ప్రత్యర్థిగా ఉండే జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంక్ ఎంతకి రాదు వీళ్ళకి. ఒక ఎస్సీలు, ఒక ఎస్టీలు, ఇదంతా కాంగ్రెస్ ఓటు బ్యాంక్. జగన్మోహన్ రెడ్డి గొప్ప ఏం కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి ఇవాళ కొత్త ఓటు బ్యాంకు సృష్టించుకోవలసినంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎవరికైనా ఉంది అంటే అది కేవలం పవన్ కళ్యాణ్కి మాత్రమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు బీసీలనేమో బీసీని తెలుగుదేశం పార్టీ తీసుకుంది ఒక వర్గాన్ని, ఇటువైపు ఎస్సీల్ని మైనారిటీల్ని వైసీపీ తీసుకుంది.
వైసీపీ లాగేసుకుంది.
సో పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఏ ఓటు బ్యాంకు తీసుకోవాలి? సో ఓసీల్లో కాపుల్ని, అలాగే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారి స్ట్రాటజీ చూడండి మీరు, ఓసీల్లో క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య ప్లస్ కాపు, ఈ నాలుగు సెక్టర్లని పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టుకున్నాడు. చాలా వరకు వ్యాపార కమ్యూనిటీలు కావచ్చు, మీ క్షత్రియ కమ్యూనిటీ కావచ్చు, గోదావరి జిల్లాలో కూడా ఒకప్పుడు క్షత్రియ వర్సెస్ కాపు ఉండింది, ఇప్పుడు లేదు.
ఓకే.
ఫ్లెక్సీ వార్స్ జరిగేవి, ఇప్పుడు లేవు. ప్రభాస్ పక్కన పవన్ కళ్యాణ్ బొమ్మ పెడుతున్నారు, అంత ఇద్దరు మిళితం అయిపోయారు. So at the same time Shetti Balija వారు ఉండింది, శెట్టి బలిజను చిన్నగా పవన్ కళ్యాణ్ తన వైపు చేర్చుకున్నారు, మత్స్యకారులను తన వైపు చేర్చుకుంటున్నారు, రెల్లి కులాన్ని ఎస్సీలు పూర్తిగా తను తీసుకోలేడు, కానీ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
అంటే రెల్లి కులాన్ని దగ్గర చేసుకుంటున్నాడు. సో వైసీపీ ఏం చేస్తుంది, యాదవులను దగ్గర చేస్తుంది. అంటే ఓటు బ్యాంక్ ఇప్పటివరకు ఫిక్స్డ్గా ఉన్న ఓటు బ్యాంక్ని చిన్నగా ఒకళ్ళ ఓటు బ్యాంక్ను ఒకళ్ళు దెబ్బ కొట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. సో ఇక్కడ బీజేపీ లాంటి పార్టీకి జగన్మోహన్ రెడ్డిని అట్లా ఉంచి తెలుగుదేశం పార్టీతో ఉంటే తెలుగుదేశం పార్టీ మీద ధృతరాష్ట్ర కౌగిల్లా చేసి రేపొద్దున నాయకత్వాలు ఏమేదైనా ఏర్పడితే దానికోసం ఎదురు చూస్తూ ఉంటుంది, అప్పుడు ఆక్యుపై చేసి ఎట్లుంచాలి. ఈవెన్ ఎంఐఎంతో కూడా స్నేహమే ఉంటుంది బీజేపీకి, ఎందుకంటే ఎంఐఎం ఉంటేనే కదా బీజేపీ విలువ తెలుస్తుంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి మత మార్పిడులు చేసి జగన్మోహన్ రెడ్డి సిలువ పట్టుకుంటేనే, జగన్మోహన్ రెడ్డి బైబిల్ పట్టుకుంటేనే బీజేపీ కోట్లు పడతాయి.
అవును.
సో జగన్మోహన్ రెడ్డిని తీసేస్తే ఎక్కడ బీజేపీకి ఎట్లా టర్న్ అయింది?
అవును, అవ్వదు.
కాబట్టి ఈ అంతర్గతంగా చూస్తే వాళ్ళకి బయటకి బాహ్యంగా శత్రువులా ఉంటారు, కానీ అంతర్గతంగా లేకపోతే చూడండి ఓవైసీని ఎక్కడ వాడారు? సో పాకిస్తాన్ లాంటి పెద్ద పెద్ద కంట్రీస్, అమెరికా, ఇట్లా కొన్ని కంట్రీస్కి మొన్న ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కొన్ని కంట్రీస్, మేజర్ కంట్రీస్కి, అంటే ఎవరైతే ముస్లిం పాపులేషన్ ఉంటుందో ఆ కంట్రీస్కి ఎక్కువ ఓవైసీని పంపించారు. లేదు మేము కరెక్టే చేశాము, పాకిస్తాన్ పట్ల మా వైఖరి కరెక్ట్ అని. సో లోపాయికారిగా అసదుద్దీన్ ఓవైసీ ఫ్రెండ్షిప్లోనే ఉంటాడు, బయటికి మాత్రమే వాళ్ళు చేస్తారు. ఈ రాజకీయాలు చాలా భిన్నంగా ఉంటాయి. కాబట్టి సో ఇవాళ మీకు కనిపించిందంతా మనకు వాస్తవాలు కావు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీకి మద్దతు ఇస్తారంటే ఈ క్షణం ఇవ్వరు. కానీ మీరన్నది ఏంటంటే అంతర్గతంగా వీళ్ళు రాహుల్ గాంధీకి చేయటం ద్వారా వీళ్ళ వాదనని సమర్థించుకునే ఒక ప్రయత్నం చేయబోతున్నారు. ఈవీఎంలు అనే విషయంలో రాహుల్ గాంధీ వాదన, జగన్మోహన్ రెడ్డి వాదన ఒక్కటే. ఈ వాదనని బలపరుచుకోవాలంటే రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలి.
సో స్నేహం స్నేహమే అంతర్గతంగా, కానీ బాహ్యంగా చూస్తే ఏం చేయాలంటే రాహుల్ గాంధీ వాదన బలపరిస్తే ఎస్ ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యి ఏదో బాంబ్ బ్లాస్ట్ చేస్తాను, పెద్ద ఆధారాలు ఉన్నాయి నా దగ్గర అన్నారు కదా రాహుల్ గాంధీ గారు, అది వస్తే ఇక్కడ కూడా నాకు ప్లస్ అయింది.
అవును.
వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, నాకు 11 రావడానికి నా అసమర్థత కారణం కాదు, సో డెఫినెట్గా ఇది ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని చెప్పుకుంటున్నారు కదా. సో ఆ రకమైన వాదన బలపడాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అంత వనరులు లేవు, కాంగ్రెస్ పార్టీకి అంత బలంగా జనాలకు తీసుకెళ్లే అంత యంత్రాంగం లేదు కాంగ్రెస్ పార్టీకి.
అవును.
సో తెలుగు రాష్ట్రాలు ఏం చేయాలి, వైసీపీనే చేయాలి ఆ పని. సో అదే వైసీపీ చేస్తుంది. That's purely strategy. మరి వీళ్ళిద్దరు శాశ్వతంగా కలుస్తారా అంటే డెఫినెట్గా కలిసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు కాదు, 2029 ఎన్నికల ముందు చూసుకుంటారు. బీజేపీ బాగా బలహీనమైపోయిందా, డెఫినెట్గా వీళ్ళిద్దరు కలిస్తే అడ్వాంటేజ్ ఏంటంటే అస్సలు ఏ ఓటు బ్యాంకులో వీళ్ళ ఓటు బ్యాంక్ వాళ్ళ ఓటు బ్యాంక్ ఒకటే కాబట్టి స్థిరీకరణ జరుగుతుంది. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు పార్టీలను కలిపారు? ఓట్లు చీలితే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. సో షర్మిల లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపడితే జగన్మోహన్ రెడ్డి బలహీనపడతాడు. కాబట్టి ఒక ధృతరాష్ట్ర కౌగిల్లాగా ఏం చేస్తారంటే ఏమంటారు, చెట్టు కింద మర్రి చెట్టు కింద ఏదో చిన్న మొక్కలు ఎదగవు అంటారు కదా, అట్లా అట్లా సో పెద్ద చెట్టు కింద చిన్న చెట్టు మొక్కలు ఎదగవు అంటారు కదా ఆ నీడలో.
పెద్ద చెట్టు కింద
అలాగా వైసీపీ ఏ పాత్ర పోషిస్తుంది అంటే ఎట్లయినా ఎదగకుండా చెయ్యాలి అంటే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళతో ఒప్పందం చేసుకుని చిన్నగా ఒక 10 సీట్లు ఏమో ఇచ్చేసి మిగతా సీట్లంతా వీళ్ళు పోటీ చేసి ఓటు బ్యాంకులు స్థిరీకరణ చేసుకుంటారు, ఎటువైపు బ్రేక్ కాకుండా చేసుకుంటారు. అట్ the same time అటువైపు వాళ్ళకి గట్టిగా దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ ఏ పరిస్థితులు చేస్తారు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో అధికారంలో రావడంతో పాటుగా వ్యక్తిగతంగా కేంద్రంతో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకోవడం చాలా ముఖ్యం జగన్మోహన్ రెడ్డికి.
అవును.
వ్యక్తిగతంగా, రాష్ట్రం కోసం కాదు, వ్యక్తిగతంగా కావాలి.
అవును. ఏ రోజు రాష్ట్రం కోసం చేయలేదు, ఇప్పుడు ఏ రోజు చేసినా వ్యక్తిగత.
సో కాబట్టి కేంద్రంలో ఏ ప్రభుత్వం శుద్ధం ముందు అంచనా వేసుకుంటాడు. బీజేపీ ఓడిపోయే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీ వస్తోంది అనగానే టక్మన్ ప్లేట్ ఫిరాయిస్తాడు. ఎందుకంటే ఆయన కేసుల గురించి కేంద్రంలో ఉండే వాళ్ళ ఆశీస్సులు కావాలి.
అవును.
ఇవాళ కూడా దాదాపు వీళ్ళిద్దరి మధ్య స్నేహం లేదు అని ఎవరైనా అంటే అది చాలా బూత్ అవుతుంది. ఎవరి మధ్య? జగన్మోహన్ రెడ్డి అండ్ మోదీ మధ్య.
అవును.
ఎందుకంటే ఒక 10 ఏళ్ళు 12 ఏళ్ల క్రితం నుంచి కూడా కేసులుంటే ఇవాల్టి వరకు ఆయన అరెస్టు కాలేదు, ఆ కేసుల పురోగతి లేదు.
అవును.
ఒకసారి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా పనిచేసేసాడు, ఇంకోసారి కూడా ముఖ్యమంత్రిగా అవకాశం వస్తే పనిచేయడానికి రెడీగా ఉన్నాడు.
అవును. రెడీగా ఉన్నాడు.
సో అధికారంలో ఉన్నాడు, అది ప్రతిపక్షంలో ఉన్నాడు, అయినా ఏమీ చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు? అది తెలుగుదేశం పార్టీ చేతిలోనో జనసేన పార్టీ చేతిలోనో లేదు, అది కేంద్రం చేతిలో ఉంది.
అవును. కేంద్రం. అవును.
కేంద్రము అలా ఏది టైట్ చేయాలి, ఎప్పుడు ఏ బోల్ట్ టైట్ చేయాలి, ఏ బోల్ట్ లూజ్ చేయాలి అనేది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అవును.
జగన్మోహన్ రెడ్డిని ఒకవేళ లోపలేసేస్తే తెలుగుదేశం పార్టీని అసలు పట్టపగ్గాలు ఉండవు తెలుగుదేశం పార్టీకి. కాబట్టి తెలుగుదేశం పార్టీని కంట్రోల్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు బూచిగా అట్లనే ఉండాలి. సో ఆ రకమైన సమీకరణాలు ఉంటే డెఫినెట్గా ఏదేమైనా 2028లో సమీకరణాలను బట్టి వీళ్ళిద్దరు దగ్గర అవుతారా దూరం అవుతారా ఉంటుంది. కానీ చిన్న చిన్నవి ఉంటాయిగా, ఉప సబ్జెక్టులు ఉంటాయి కదా.
అవును.
సో ఆ సబ్జెక్టులలో మాత్రం సబ్జెక్ట్ వారీగా డీవియేట్ డైవర్షన్ తీసుకుంటారు. అవసరమైతే కాంగ్రెస్ పార్టీకి బాహాటంగా కూడా మద్దతు ఇచ్చినా మీరు ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే బీజేపీకి అయితే ఎట్టి పరిస్థితుల్లో బాహాటంగా మద్దతు ఇవ్వలేరు, ఇస్తే ఆత్మహత్య చేసుకునేట్టు వాళ్ళు కదా.
అవును. అవును. అవును.
కాబట్టి ఈ విషయాలు అంతర్గతంగా మోదీ అర్థం చేసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి అండర్స్టాండింగ్ అట్టే ఉంటుంది.
అవును. అర్థం చేసుకో.
బయటకి మేము జై రాహుల్ అన్నా కానీ మనం ఆశ్చర్యపోకర్లేదు.
యా, సో ఇది కిరణ్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.